మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని మేము భావిస్తూ ఉన్నాము. మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో నేను రాస్తున్నటువంటి బైబిల్ కామెంటరీ, నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సందేశాలు మీరు ఎప్పటికప్పుడు చదవచ్చు, వినవచ్చు, చూడవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు దాదాపు డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ మాకు వచ్చారు. వీరందరూ దేవుని యొక్క వాక్యాన్ని ఆనందిస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ కార్యక్రమము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్కి మాకు సహకారం అందించండి. గత పది సంవత్సరాలుగా ముప్పై దేశాల్లో ప్రజలు ప్రేమ సందేశం వింటూ ఉన్నారంటే అది మీరిచ్చినటువంటి తోడ్పాటు వలనే సాధ్యపడింది. మీరు ఆర్థికంగా సహాయపడకం సాధ్యం కాకపోతే ఈ కార్యక్రమం కోసము మీ యొక్క అనుదిన ప్రార్థనల్లో ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుని యొక్క వాక్యమును బోధించడంతో పాటు అనేక స్థానిక సంఘాలను బలపరచడంలో కూడా ఈ యొక్క ప్రేమ సందేశము ఈ రోజున పనిచేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క సంఘముల యొక్క నిర్మాణము బలపడుట గురించి కూడా మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. ఈరోజు పోయిన వారము మనము మొదలుపెట్టినటువంటి ధ్యానాన్నే కొనసాగిద్దాము. అన్యాయపు తీర్పు పొందిన మన రక్షకుడు అనే అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. పోయినసారి మరి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయములో చెప్పబడినటువంటి ఆ ప్రవచనం మనం చూసాం. ఆయన అన్యాయపు తీర్పు పొందుతాడు అని యెషయా ప్రవక్త ఆరు వందల సంవత్సరాలకు ముందే, అంటే యేసు ప్రభు వారు జన్మించక ముందే ఆరు వందల సంవత్సరాలకు ముందే యెషయా ప్రవక్త ఆ ప్రవచనం చేశాడు. ఆయన అదే విధముగా అన్యాయపు తీర్పు పొంది సిలువ వేయబడ్డాడు. మార్కు సువార్తలో మీరు చూడండి, మార్కు సువార్త పదిహేనో అధ్యాయములో ఒక మాట చూద్దాం. ఉదయము కాగానే ప్రధాన యాజకులను, పెద్దలను, శాస్త్రులను, మహాసభ వారందరూ కలిసి ఆలోచన చేసి యేసును బంధించి తీసుకొని పోయి పిలాతునకు అప్పగించిరి.
పిలాతు యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయనను చూచి మరలా, నీవు ఉత్తరమేమియో చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడమనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు గనుక పిలాతు ఆశ్చర్యపడెను. యేసు క్రీస్తు ప్రభువారు అక్కడ నిలబడి ఉన్నాడు. పిలాతు ముందు ఆయన నిలబడి ఉన్నాడు. పోయిన వారం మనం చూసాం, ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఈ ప్రధాన యాజకులు మహాసభ వారు, దానిని సన్హెడ్రిన్ అన్నారు. ద్వితీయోపదేశ కాండం పదహారు అధ్యాయములో దాని గురించి చెప్పబడింది. వారు ఎలాంటి పక్షపాతము లేకుండా, ఎలాంటి లంచములు ఇవ్వకుండా వారు న్యాయ విమర్శ చేయాల్సి ఉంది. అయితే యేసు ప్రభువుకు వారు న్యాయ విమర్శ చేయలేదు. ఎక్కడ చూసినా పూర్తిగా అది అన్యాయముతో కూడుకున్నది. అర్ధరాత్రులు ఒంటి గంటకు వారు యేసు ప్రభువును విమర్శించటం మొదలుపెట్టారు. ఆయనను అరెస్టు చేయటమే తప్పు. అప్పుడు పస్కా పండుగ జరుగుతూ ఉంది. ఆ పండుగలో ఎవరిని అరెస్ట్ చేయకూడదు. అయితే యేసు ప్రభువును వారు అప్పుడు అరెస్ట్ చేశారు. ఆయన మీద నేరము వారు మోపారా అంటే నేరం కూడా వారు మోపలేకపోయారు. ఆ తర్వాత న్యాయస్థానం ఉందా అంటే న్యాయస్థానం లేదు. దేవాలయములో ఈ సన్హెడ్రిన్ వారు తీర్పు తీర్చాల్సి ఉంది. అయితే వారు యేసు ప్రభువును దేవాలయానికి తీసుకొని వెళ్లకుండా అర్ధరాత్రి పూట ప్రధాన యాజకుడి ఇంటి దగ్గరికి తీసుకెళ్లారు. ప్రధాన యాజకుడైనటువంటి అన్న, ఆయన అల్లుడైనటువంటి కయప. అన్న తీర్పు తీర్చాడు. ఆ తర్వాత అన్న ఇంటి దగ్గర నుండి యేసు ప్రభును వారు కయప ఇంటికి తీసుకొని వెళ్ళారు. కయప ఆయనకు తీర్పు తీర్చాడు. ఆ తర్వాత వారు ఆయనను సన్హెద్రిన్ అంటే ఈ యొక్క పెద్దల సభ ముందు కూడా పెట్టారు. ఆ విధంగా మత సంబంధమైనటువంటి మూడు తీర్పులు ఆయనకు విధించారు. మత సంబంధమైన అంటే ఇవి రిలీజియస్ ట్రయల్స్.
ఈయన మత సంబంధమైనటువంటి తప్పులు చేశాడు అని ఆయన మీద నేరములు మోపటానికి వారు ప్రయత్నించారు. ఆ తర్వాత మూడు సివిల్ ట్రయల్స్ కూడా వచ్చినాయి. అంటే ఇవి దేశంలో ఉన్నటువంటి చట్టాలను బట్టి చేసేటటువంటి ట్రయల్స్. పిలాతు ముందు, హేరోదు ముందు, ఆ తర్వాత మళ్ళీ పిలాతు ముందు. ఆ విధంగా యేసు ప్రభువు ఆరు తీర్పులకు గురయ్యాడు. అన్న ముందు, కయప ముందు, మహాసభ పెద్దల ముందు, అదేవిధంగా పిలాతు ముందు, హేరోదు ముందు, మళ్ళీ పిలాతు ముందు. ఆ విధంగా ఆరు తీర్పులు ఐదు గంటల్లో ఆయనకు విధించారు. పగలు కాదు, అందరూ నిద్రపోయే టైములో రాత్రి ఒంటి గంటకు మొదలుపెట్టి ఉదయం దాకా ఆయనకు తీర్పు తీరుస్తూనే ఉన్నారు. ఎలాంటి సాక్షుల్ని తీసుకొచ్చారు? అబద్ధ సాక్షుల్ని వారు తీసుకొచ్చారు. మీరు చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం మీరు చూడండి. ప్రధాన యాజకులను మహాసభ వారందరును యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెదకుచుండిరి. కానీ అబద్ధ సాక్షులనేకులు వచ్చినను సాక్ష్యమేమియు దొరకలేదు. అనేక మంది అబద్ధ సాక్షుల కోసం వీళ్ళు వెతుకుతూ ఉన్నారు. అంటే యేసు ప్రభుని చంపేసేయాలి అని వాళ్ళు ముందే నిర్ణయం తీసుకోవటం జరిగింది. వారు ఏం చేస్తూ ఉన్నారంటే, ఆయన్ను చంపటానికి ఆయన మీద ఒక నేరాన్ని మనం మోపాలి. ఆ నేరాన్ని మనం మోపినప్పుడు మనలను సమర్థించటానికి కొంతమంది అబద్ధ సాక్షులు కావాలి. ఆ అబద్ధ సాక్షుల కోసం వారు వెదికినప్పటికీ అనేక మంది అబద్ధ సాక్షులు వచ్చారు. అయితే ఏ సాక్ష్యము కూడా దొరకలేదు. చివరికి ఏం జరిగింది? తుదకు ఇద్దరు మనుష్యులు వచ్చి, వీడు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దానిని కట్టవలెనని చెప్పెననిరి. యేసు ప్రభు ఆ మాట అన్నాడా? ఆయన ఎప్పుడు కూడా దేవాలయాన్ని పడగొట్టండి అని ఆయన అనలేదు. యోహాను సువార్త రెండో అధ్యాయములో ఆయన ఒక మాట అన్నాడు, ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినములలో దానిని లేపుతాను అన్నాడు. అయితే ఆయన మాట్లాడినటువంటి దేవాలయము ఆయన శరీరము గురించి. నా శరీరము పడగొట్టబడుతుంది, అది మృత్యువాత పడుతుంది, అయితే నేను దానిని దేవుని యొక్క జీవముతో తిరిగి లేపుతాను అని ఆయన అక్కడ అంటూ ఉన్నాడు. అయితే ఈ అబద్ధ సాక్షులు ఏం చేశారంటే, ఇదిగో ఈ యేసు క్రీస్తు ఈ మంచి దేవాలయాన్ని పడగొడతాను, తిరిగి మళ్ళీ కడతాను అన్నాడు, దాన్ని మేము విన్నాము అని వారు ఇక్కడ సాక్ష్యము చెప్తూ ఉన్నారు. అయితే అది అబద్ధ సాక్ష్యం. అందుకని యేసుక్రీస్తు ప్రభువు వారు అన్ని నిందలు ఆయన మీద వేస్తున్నప్పటికీ ఆయన నోరు మెదపలేదు. కాబట్టి ఆ విధముగా ఆయన మీద అన్ని నిందలు వేసినప్పటికీ ఏ నింద కూడా పని చేయలేదు. యేసు ప్రభు కూడా వారు ఎన్ని నిందలు వేసినప్పటికీ ఆయన నిలబడి మౌనముగా ఉన్నాడు. నాకు చాలాసార్లు అనిపిస్తూ ఉండేది, యేసు ప్రభు నోరు తెరిచి ఆయనను ఎందుకు డిఫెండ్ చేసుకోలేదు అని నేను అనుకుంటూ ఉండేవాణ్ణి. అయితే మీరు గమనిస్తే వారందరూ కూడా పచ్చి అబద్ధాలు చెప్తూ ఉన్నారు. వారి హృదయములు ద్వేషముతో అసూయతో రగిలిపోతూ ఉన్నాయి. అలాంటి వారితో నేనెందుకు మాట్లాడాలి? ఈ అబద్ధికులతో నేనెందుకు సంభాషణ చేయాలి అని యేసు ప్రభువు వారితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ప్రధాన యాజకుడు ఏమంటా ఉన్నాడంటే అరవై ఒకటో వచనంలో మీరు చూడండి, అయితే ఆయన ఉత్తరమేమియు చెప్పక ఓరకుండెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయన అడుగగా, యేసు, అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడి పార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు చూచెదరని చెప్పెను. ప్రధాన యాజకుడు చివరికి ఒక గొప్ప అస్త్రము యేసు ప్రభు మీదకు వదిలాడు. అదేంటంటే ఆయన చెప్పినటువంటి బోధలే. యేసు ప్రభువు ఆయనను చూసి ఈ ప్రధాన యాజకుడు ఏమంటా ఉన్నాడు? పరమాత్ముని కుమారుడవైన క్రీస్తువు నీవేనా? యేసు ప్రభువు ధైర్యంగా ఏమన్నాడంటే, అవును నేనే.
ఆయన ఎక్కడ కూడా, అయ్యా మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నేను ఏదో చెప్పాను, వీళ్ళు ఏదో విన్నారు, నేను అంది అది కాదయ్యా, నన్ను దయచేసి వదిలిపెట్టండి, నా ప్రాణాలు తీయబాకండి అని ఆయన బతిమలాడలేదు. అవును నేనే అని ధైర్యముతో వారికి సమాధానం చెప్పాడు. ఆ మాటలో దేవుడు ఉపయోగించేటటువంటి పేరు ఆయన ఉపయోగించాడు. ఈగో ఏమే. నిర్గమకాండం మూడో అధ్యాయములో మీరు చూస్తే దేవుడు మోషేతో ఆ పేరు వాడాడు. నేను అనే పేరు కలిగినటువంటి దేవుణ్ణి నేను. అదే పేరును యేసు ప్రభు ఇక్కడ వాడుతూ ఉన్నాడు. అవును నేనే, మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడి పార్శ్వమున కూర్చుండుట, ఆకాశ మేఘారూఢుడుగా తిరిగి రావటం మీరు చూస్తారు అని ఆయన వారికి తెలియజేశాడు. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో ఈ యొక్క మనుష్య కుమారుడు ఆయన సాక్షాత్తు దేవుని కుమారుడు, దేవుని మహిమతో ఆయన ప్రజ్వలిస్తూ గొప్ప వెలుగులో ఉండటం, అదే విధముగా ఆకాశ మేఘారూఢుడుగా ఆయన దిగి రావటం అక్కడ చూస్తాం. యేసు క్రీస్తు ప్రభువు ఆ ప్రవచనాన్ని వీరికి గుర్తు చేస్తూ, ఇదిగో ఆ ప్రవచనము నెరవేర్చేది నేనే అని వారికి చెప్తూ ఉన్నాడు. దావీదు కీర్తన నూట పదవ కీర్తనలో కూడా మీరు చూడండి, అక్కడ కూడా యేసు క్రీస్తు ప్రభువు దైవిక త్రిత్వములో రెండవ వాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి నూట పదవ కీర్తన దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయములో చెప్పబడినటువంటి ప్రవచనము, ఆ రెండు ప్రవచనాలు ఇక్కడ నెరవేరుతూ ఉన్నాయి. ఇదిగో దేవుని కుమారుణ్ణి నేనే, దేవుని స్వరూపములో ఈ లోకానికి వచ్చినటువంటి మనుష్య కుమారుణ్ణి నేనే అని యేసు ప్రభు వారికి ఘంటా పదముగా ఇక్కడ తెలియచేశాడు. అయితే ఆ మాటను వారు తట్టుకోలేకపోయారు.
వారేం చేశారంటే అరవై మూడవ అధ్యాయ వచనం చూడండి. ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని, మనకు ఇక సాక్షులతో పని ఏమి? ఈ దేవదూషణ మీరు విన్నారు కారా, మీకేమి తోచుచున్నదని అడుగగా వారందరూ మరణమునకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసిరి. అప్పటి వరకు ఆయన మీద అనేకమైనటువంటి అబద్ధాలు, నేరాలు ఆయన మీద మోపినప్పటికీ ఆయన వారితో మాట్లాడలేదు. అయితే వారు ఒక సత్యాన్ని ఆయన మీదకు వదిలారు. ఇదిగో నీవు మనుష్య కుమారుడివా, నీవు దేవుని కుమారుడివా? అప్పుడు ఆయన నోరు తెరిచాడు. అవును, నేనే మనుష్య కుమారుణ్ణి, నేనే దేవుని కుమారుణ్ణి అని వారికి చెప్పినప్పుడు వారు ఆయనను నమ్మలేదు. ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపేసుకొని పిచ్చివాడిలాగా కేకలు వేశాడు. యేసు ప్రభువు దేవదూషణ చేశాడు అని ఆయన మీద నేరం మోపాడు. ఇదిగో ఈయన దేవదూషణ చేశాడు కాబట్టి ఈయన మరణమునకు పాత్రుడు అని ఆయన మీద నేరం మోపాడు. అయితే దేవదూషణ చేసింది ఎవరు? యేసు ప్రభు కాదు. దేవదూషణ ఎప్పుడు జరుగుతుందంటే దేవునికి చెందాల్సినటువంటి మహిమ వేరొకరికి ఇచ్చినప్పుడు దేవదూషణ జరుగుతుంది. అయితే యేసు ప్రభు దేవదూషణ చేయలేదు, ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. ఆయన వారికి సత్యము చెప్పాడు. దేవదూషణ చేసింది వాళ్ళు. ఎందుకంటే దేవుని కుమారుణ్ణి, దేవుని స్వరూపములో ఈ లోకానికి వచ్చినటువంటి యేసు క్రీస్తు ప్రభువు యొక్క దైవత్వాన్ని గుర్తించకుండా ఆయనను వారు కొడుతూ ఉన్నారు. ఆయన ముఖమునకు ముసుగు వేశారు, ఉమి వేశారు, గుద్దారు, అరచేతులతో కొట్టారు. ఇదిగో నిన్ను కొట్టింది ఎవరో తెలుసా అని ప్రవచించు అని హేళనగా ఆయనను అవమానించారు. కాబట్టి మొదటి నేరము దేవదూషణ, రెండవ నేరము రాజ్యద్రోహం. మొదటి నేరమేమో బ్లాస్ఫమీ, దైవ దూషణ చేశాడు. రెండవ నేరమేమో ట్రేజన్, ఈయన దేశద్రోహానికి పాల్పడ్డాడు. ఎందుకంటే కైసరుకు పన్నియవద్దు అని ప్రజలను ఈయన రెచ్చగొడుతూ ఉన్నాడు. ఆ రోజుల్లో యూదులు రోమా ప్రభుత్వము కింద ఉండేవాళ్ళు. ఆ రోమా ప్రభుత్వానికి అధిపతి సీజర్. ఆయనేమో రోములో ఉండేవాడు. ఆయన తరపు ఈ పిల్లాబిత్రి నాయకులందరూ కూడా ఈ యొక్క యెరూషలేము చుట్టుపట్ల, అదేవిధంగా గలిలయలో, యూదయలో ఉండి వీరు పన్నులు వసూలు చేసి ఆ డబ్బులు మొత్తం రోమ్కు పంపిస్తూ ఉండేవాడు. యేసు ప్రభు ఎప్పుడు కూడా ఈ పన్నులు కట్టవద్దు అని ఆయన చెప్పలేదు. ఒకసారి పేతురు గారు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మనం కైసరికి పన్ను ఇవ్వచ్చా అని అడిగితే యేసు ప్రభు ఏమన్నాడు? ఇవ్వు, కైసరుకు ఇవ్వాల్సింది కైసరుకు ఇవ్వండి, దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వండి అన్నాడు. అదేవిధంగా పేతురు కోసము ఆయన, ఇదిగో పేతురు గలిలయ సముద్రానికి వెళ్ళి నువ్వు ఒక చేపను పట్టుకో, ఆ చేప నోట్లో చూస్తే ఒక నాణెము నీకు దొరుకుతుంది, ఆ నాణెము తీసుకొని నా పన్ను కట్టు, నీ పన్ను కట్టు, ఇద్దరి పన్నులు కట్టు అని యేసు ప్రభువు పేతురుకు చెప్పాడు. ఆయన ఎప్పుడు కూడా నేను పన్నులు కట్టను, నేను దేవుని కుమారుణ్ణి, నేను వాడికి కట్టడం ఏంటి పాండి అని ఒక్కసారి కూడా ఆయన అనలేదు. ఆయన తన పన్నులు కట్టాడు, ఇతరులను కూడా కైసరుకు ఇవ్వాల్సిన పన్నులు కట్టండి, దేవునికి ఇవ్వాల్సిన కానుకలు దేవునికి ఇవ్వండి అని బోధించాడు. అయితే వీరేం చేస్తూ ఉన్నారంటే, ఇదిగో యేసు క్రీస్తు దేశద్రోహానికి పాల్పడ్డాడు, కైసరుకు పన్ను కట్టవద్దు అని ప్రజలను రెచ్చగొడుతూ ఉన్నాడు అని ఒక పెద్ద అబద్ధాన్ని ఆయన మీద మోపారు. అయితే పిలాతు ప్రజల మెప్పు కోసము యేసు ప్రభువును మరణానికి ఆయన అప్పగించాడు. ఆ విధముగా యేసు క్రీస్తు ప్రభు యొక్క తీర్పును మీరు గమనిస్తే అది ఎంతో అన్యాయముతో కూడుకునినది అని మనకు స్పష్టముగా అర్థమవుతూ ఉంది. ఆయన మీద మోపినటువంటి ఆ రెండు నేరాలు మీరు చూడండి. మొట్టమొదటిది దైవ దూషణ, రెండవది దేశద్రోహం. ఆ రెండు విషయాల్లో ఆయన నిర్దోషి.
ఎందుకంటే ఆయన దైవ దూషణ చేయలేదు, ఆయన సత్యాన్నే వారికి చెప్పాడు. మనుష్య కుమారుడు ఎవరంటే నేనే. మీరు దేవుని యొక్క కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఆయన ఎవరంటే నేనే అని వారికి స్పష్టంగా చెప్పాడు. అయితే ప్రధాన యాజకుడు తన వస్త్రాలు చింపుకున్నాడు. లేవీకాండంలో మనం చూస్తాం, ప్రధాన యాజకుడు తన వస్త్రాలు ఎప్పుడు చింపుకుంటాడు? దైవ దూషణ జరిగినప్పుడు. ఈ ప్రధాన యాజకుడు తన వస్త్రాలు చింపుకొని యేసు ప్రభువు మీద నేరం మోపాడు. ఇదిగో దైవ దూషణ చేశాడు. అయితే మీరు గమనించండి, దైవ దూషణ చేసింది ఆయన కాదు, ఆ ప్రధాన యాజకుడే దైవ దూషణ చేశాడు. అతనితో ఉన్నటువంటి ఆ అబద్ధ సాక్షులు దైవ దూషణ చేశారు. రెండోదిగా దేశద్రోహం మనం చూసాం. దేశద్రోహానికి ఇంతకాలము పాల్పడింది ఎవరు? ఇశ్రాయేలు నాయకులే. రోమా ప్రభుత్వాన్ని పడగొట్టాలి అని వారు కాచుకొని కూర్చున్నారు. అయితే యేసు ప్రభువుని వారు ఇంకా ఎక్కువగా ద్వేషించారు కాబట్టి ముందు క్రీస్తును వదిలించుకుందాము అని వారు అనుకున్నారు. వారు ఏ స్థితికి దిగజారారంటే, కైసరు మాకు రాజు, సీజరే మాకు రాజు అన్నారు. నిజంగా అది ఎంత అవమానకరమైనటువంటి పరిస్థితి. దేవుడు మాకు రాజు, యెహోవా దేవుడు మాకు రాజు అని చెప్పుకునేటటువంటి ఈ ప్రజలు కైసరే మాకు రాజు అనే స్థితికి దిగజారారు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువును వారు అంతగా ద్వేషించారు. ఆ విధముగా ప్రవక్త అయినటువంటి యెషయా గారు చేసినటువంటి ఆ గొప్ప ప్రవచనం, అన్యాయపు తీర్పును పొందినవాడై ఆయన కొనిపోబడెను. ఆ ప్రవచనము ఇక్కడ నెరవేరింది. ఒక్క నేరమైనా ఆయన మీద సరిగ్గా మోపారా? లేదు. నేరం లేదు, నేరస్తుడు లేడు, ఆయన ఏ నేరం చేయలేదు. ఆయన మీద అబద్ధ సాక్షులను తీసుకొని వచ్చారు, డబ్బులు పెట్టి. ఆ డబ్బులు కూడా దేవుని యొక్క మందిరములో నుండి తీసుకొని వచ్చి ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయంలో మనం చూసాం, డబ్బుతో ఎప్పుడు సాక్షులను కొనకూడదు. దేవుడు స్పష్టంగా ఆ మాట చెప్పాడు. అయినప్పటికీ వీళ్ళు ఏం చేశారంటే డబ్బుతో సాక్షులను కొని యేసు ప్రభువు మీద వారి చేత ఆరోపణలు చేయించారు. ఒక న్యాయాధిపతి ఉన్నాడా? ఒక న్యాయాధిపతి లేడు. అన్నా కయప ఈ మహాసభ వారు వారు న్యాయపు తీర్పులు ఇవ్వటానికి లేదు. వారు రోమన్ సామ్రాజ్యం కింద ఉన్నారు. అయితే వారు ఆ అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకొని యేసు ప్రభువుకు మరణశిక్ష విధించారు. ఇంకోటి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు శిక్షించబడాలి, చంపబడాలి అని వారు ముందే నిర్ణయం తీసుకొని ఈ యొక్క న్యాయపు తీర్పులాగా ఒకలాంటి షో బిజినెస్ వాళ్ళు చేశారు. కాబట్టి ఇది పూర్తిగా అన్యాయమైనటువంటి తీర్పుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే దేవుడు అదే అన్యాయపు తీర్పులో నుండి, ఆయన సిలువ శిక్షలో నుండి తన జ్ఞానము చొప్పున మనకు ఒక రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన రక్తము వలన మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలిగింది. కాబట్టి సోదరి సోదరులారా, ఈ యొక్క రక్షణ మీరు పొందారా? ఈ యొక్క విమోచన మీరు పొందారా? ఆ యొక్క ప్రశ్న ఈ రోజున మీరు వేసుకోవలసి ఉంది. అదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అన్యాయపు తీర్పును పొంది నాయనా మరి మీరు ఆ యొక్క గొప్ప శిలువ శిక్షను మా పక్షమున పొందినందుకై మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఈ రోజున ఎవరైనా మారు మనస్సు పొందని స్థితిలో ఉంటే వారు మారు మనస్సు పొందటానికి, రక్షణ పొందటానికి మీరు వారికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారు మరోసారి కలుద్దాం. Thank you.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.